ఇంకా ఉంది చూసారా? తగ్గేదే లేదు. చూసారా, ఇంకా ఉంది. ఇది ఒలిచేసరికి టైం పట్టనే అవుతుంది, సరేనా? ఎలాగైనా ఇది ఉడకపెట్టుకొని తింటాం. బహుశా నాకు తెలిసి ఇంకొక పొరే ఉన్నట్టుంది. మనం సాధించగలం, స్వప్నాన్ని సాధించగలం. అవును, ఈజీగా ఈజీగా, ఈజీ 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 ఈజీ. కానీ ఏది ఏదేమైనా టైం పడుతుంది. ఎంత టైం తీసుకో, ఎంత టైం తీసుకుంటా? ఇది ఒక్క పొర అనుకున్నాను, తీస్తుంటే వస్తుంది. ద్రౌపది వస్త్రపరిణయం ఉంటారు కదా, అలా ఉంది. తీస్తుంటే వస్తుంది, తీస్తుంటే. వామ్మో, అయ్యేటట్టే లేదు. ఇంత ప్రొటెక్ట్ ఏంటమ్మా నీకు? అమ్మా, ద్రౌపది చీర లాగినంత కష్టంగా ఉంది. వచ్చినట్టే కనిపిస్తుంది కానీ రావట్లేదు తెలుసా. ఫస్ట్ టైం అండి నేను దీన్ని ఇన్ని పొరలతో ఒక్కసారి ఇక్కడ ఉన్నది కొంచెం పెద్దది ఇలా కాడ ఇరిచేస్తే ఇట్లా వచ్చేసేది. చెత్త చూపిస్తాను చూడండి. కనిపించింది కనిపించింది. అబ్బా.